నుంచి లూకా సువార్త 6వ అధ్యాయము 5వ వచనం చదువుదాం.
కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు
కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు
యజమానుడని
యజమానుడని వారితో చెప్పాను. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ఏమై ఉన్నాడంటమ్మా? యజమానుడు, ఓనర్. విశ్రాంతి దినానికి దేవుడు ఏంటంటండి? ఓనర్, యజమానుడు. యజమానుడు. ఆయన మరొక దినానికి ఓనర్ అని కానీ మరొక దినానికి యజమాని అని కానీ ఈ బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా రాయబడలేదు. కేవలం ఇక్కడ మాత్రమే మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ఏమై ఉన్నాడంటండి? యజమానుడై ఉన్నాడని వ్రాయబడి ఉంది. మనుష్య కుమారుడు అనగా యేసు ప్రభు వారు. దేనికి ఓనర్ అంటమ్మా? విశ్రాంతి దినానికి ఆయన ఓనర్, విశ్రాంతి దినానికి యజమానుడని రాయబడింది. ఆయన మరొక దినానికి యజమానుడని బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా వ్రాయబడలేదు. మోసపోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మత్తయి సువార్త 12వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదువుదాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 8వ వచనం. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. ప్రభు అంటే రాజు అనే అర్థం కూడా వస్తుందండి. ప్రభు అయి ఉన్నాడంటే అర్థం ఏంటండి? రాజు. ముందు మాటలో మనం చదువుకున్న ముందు వచనంలో విశ్రాంతి దినానికి మనుష్య కుమారుడు ఏమై ఉన్నాడంట? యజమానుడు. రెండవ వచనంలో మనం ఏం చదువాం? మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ఏమై ఉన్నాడు? ప్రభువై ఉన్నాడు, అంటే రాజు అయి ఉన్నాడు. మార్కు సువార్త 2వ అధ్యాయం 28వ వచనం కూడా చదువుదాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 28వ వచనం. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడని వారితో చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. మూడు వచనాలు. ఈ మూడు వచనాలు ఏం చెప్తా ఉన్నాయంటే మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ఏమై ఉన్నాడండి? ప్రభువై ఉన్నాడు, ప్రభువై ఉన్నాడు, ప్రభువై ఉన్నాడు, యజమానుడై ఉన్నాడు కదండి. విశ్రాంతి దినము యెహోవాకు ప్రతిష్ఠింపబడినటువంటి దినము. గత వారంలో మనం చదువుకున్నాం యెహోవాకు ప్రతిష్ఠింపబడిన దినము. ఇక్కడ యేసు ప్రభు వారు దానికి ఏమై ఉన్నారంటే ప్రభువై ఉన్నాడు, యజమానుడై ఉన్నాడు. ఆయన యజమానుడని, ఆయన దీనికి నేను ప్రభువునని చెప్పినటువంటి దినము ఒక్కటే ఒకటి ఉంది ఈ 6 దినాల్లో. అది కేవలం ఏంటండి? విశ్రాంతి దినం. మరొక దినం ఎక్కడా కూడా లేదు.